ఇక ఆదిలాబాద్ జిల్లాలోని అన్ని దేవాలయాలు శ్రావణ శోభ సంతరించుకున్నాయి. ఇవాళ శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని ఆలయాల్లో పెద్ద ఎత్తున సామూహిక వరలక్ష్మి వ్రతాలు, శివుడు అమ్మవారికి ప్రత్యేక పూజలతో సందడి వాతావరణం నెలకొంది. పట్టణంలోని శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠంతో పాటు స్థానిక శ్రీ సరస్వతి శిశుమందిర్ పాఠశాలలో, అదేవిధంగా పలు అమ్మవారి ఆలయాల్లో కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఆచరిస్తున్నారు. ఇళ్లలో కూడా మహిళలు లక్ష్మీ వ్రతాలు ఆచరిస్తూ కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని, సిరి సంపదలతో తులతూగాలని వేడుకుంటూ పూజలు నిర్వహించారు. ఆదిలాబాద్ జిల్లాలో నిర్వహిస్తున్న శ్రావణమాస వరలక్ష్మి వ్రతాలపై మరిన్ని వివరాలు శ్రీనివాస్ మనకు అందిస్తారు.
నెల రోజుల పాటు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా పండుగ వాతావరణం నెలకొన్న పరిస్థితి. ప్రస్తుతం అయితే శ్రావణ సోమవారం రోజు, అదేవిధంగా ఈ రోజు ముఖ్యంగా శుక్రవారము వరలక్ష్మి వ్రతాలు ఆచరిస్తున్న పరిస్థితి. ముఖ్యంగా శివునితో పాటు అమ్మవారికి కూడా ఈ నెలలో, ఈ మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తే కుటుంబాలన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి, సిరి సంపదలతో తులతూగుతామని చెప్పి నమ్మకం మేరకు భక్తులు పెద్ద ఎత్తున శ్రావణ మాసాన్ని ప్రత్యేకంగా భావిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం వరలక్ష్మి వ్రతాలు అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతున్న పరిస్థితి. మనతో మాట్లాడేందుకు అర్చకులు ఉన్నారు. స్వామి, చెప్పండి, ఎందుకు చేస్తారు ఈ రోజు, ఏముంది ప్రత్యేకత?
ఈ శ్రావణ మాసంలో పవిత్రమైన ఈ నెల విన్నావా, శివుని యొక్క పవిత్ర చాతుర్మాసాలు 4 నెలలు భగవంతుడు పంటడు, పత్రి ఎక్కితుడు. ఈ భక్తి భావన పూర్వకంగా పూజ చేస్తే భగవంతుడు మనకు శుభదాయం. మళ్ళీ అందులో శ్రావణ మాసం పున్నమ ముంగట ఈ శుక్రవారము వస్తుంది. శుక్రవారం ఎప్పుడు వస్తుంది పున్నమ, దానికి వరలక్ష్మి వ్రతం అంటారు. దీనికి ఈ యొక్క శ్రావణ మాసం లోపల అఖండ సౌభాగ్యవతి ఉండాలని ఆ రోజు అమ్మవారిని అలంకార భక్తి శ్రద్ధతో అలంకారం చేస్తూ వినా పూలదండలు, పసుపు, కుంకుమ, ఓడి బియ్యాలు ఇవి అంటే భగవంతుడు ఇచ్చిందే మనం నింపుతున్నాం. అసలు మన లోపల భక్తి భావన శ్రద్ధ అనేది ఆ రోజు ఆడవాళ్ళు పూజ చేస్తారు. అయితే అలా అఖండ సౌభాగ్యత ఉండాలా, మరి అందరూ ఏకమేళం కావాలా, ఎప్పుడు కావాలా అంటే ఒక లగ్గం ఉంది అనుకో, లగ్గంలో చుట్టాలు బంధువులు అందరు కుదురుతారు. అట్లనే ఈ వ్రతం రోజులో అక్కలందరూ ఒక తాట గుడి పసుపు కుంకుమ పెట్టుకున్నాడు, పండ్లు ఫలాలు వాయనాలు ఇచ్చుకున్నాడు. దీనికి వాయనాలు అంటారు, వాయనాలు ఇచ్చుకున్నాడు. ఇట్లా అందరి ఆశీర్వాదము మనం ఇది దొరుకుతుంది అమ్మవారు.
శ్రావణ మాసంలో ప్రతి మంగళవారము గౌరీ వ్రతాన్ని చేయడం తన సౌభాగ్యాన్ని కాపాడుకోవాలి, తన యొక్క సంసారం మంచిగా ఉండాలి, పిల్లా పాపలతో ఉండాలన్నటువంటి మంచి ఉద్దేశంతో మన భారతీయ సంస్కృతిలో ప్రతి నారి కూడా ఇది ఉన్నటువంటి ఒక త్యాగ బుద్ధికి నిదర్శనం ఇది. తన భర్త పిల్లలు ఉండాలి, తన కొరకు తాను ఏ పూజలు చేయదు, తన సంసారాన్ని మంచిగా ఉంచుకోవాలి అన్నటువంటి భావనతో చేస్తుంటుంది.
మొత్తంగా అన్ని ప్రాంతాల్లోని దేవాలయాల్లో, ఆదిలాబాద్తో పాటు నిర్మల్ జిల్లాలోని అన్ని ప్రాంతాల్లోని ప్రముఖ దేవాలయాలు అన్ని చోట్ల కూడా ఈరోజు శ్రావణ మాసంలోని శుక్రవారానికి ప్రత్యేకంగా భావిస్తూ ఈరోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించుకున్న పరిస్థితి. అదేవిధంగా ఎక్కడ చూసినా కానీ శ్రావణ మాసపు శోభనే కనిపిస్తుంది, ఆధ్యాత్మిక వాతావరణం వెలువరిస్తున్న పరిస్థితి మొత్తంగా కనిపిస్తున్న పరిస్థితి. Camera person Srinivas, hmtv.